నమస్కారం, నేను శివాజీరావు tallapragada. సో ఈ వీడియో vrushabha rasi వృషభ లగ్నం వారి కోసం ప్రత్యేకం. vrushabha rasi వృషభ లగ్నం వారు జీవితాంతం అనుకున్న అనుకున్నట్టు జరుగుతూ ధనధాన్యాలతో ఆదాయానికి లోటు లేకుండా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలంటే ఏ పూజ చేయాలి అంటే, vrushabha rasi రీత్యా పదకొండవ స్థానం మీనరాశి, మీనరాశికి అధిపతి గురువు. సో కోరిన కోరికలు తీరే స్థానం, ఆదాయ మార్గాల స్థానం. సో vrushabha rasi వారు నిత్యం ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, శివ పంచాక్షరి స్తోత్రాన్ని నిత్యం పఠించటం, తర్వాత గురువారం నాడు నానబెట్టిన శనగలు ఆవుకి తినిపించటం, ఇంకా గురువులను పూజించటం, గురువారం నాడు ఉపవాసం ఉండటం, తర్వాత గురువారం నాడు పసుపచ్చని స్వీట్స్ గుడిలో ఇవ్వటం వల్ల లేదా పేదవారికి పంచటం వల్ల.